హాయ్ అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seventy five. అయితే ఇప్పుడు వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకొని అప్పుడు కటింగ్ చేయాలన్నమాట. ఇలాగా ఓపెన్ చేసేసి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలాగ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా పరుచుకొని, ఇదేంటంటే I neck అనమాట, మనదేమో డీప్ నెక్. I neck మీద కట్ చేశారు వీళ్ళు. I neck blouse ఇది. అంటే బ్యాక్ డీప్ నెక్కే, పాట్ నెక్లో బటన్ స్టైల్లో వేశారు, థ్రెడ్స్ వేశారనమాట. షోలరు పెంచి కట్ చేసే కట్ చేసింది ఆది బ్లౌజు. మనం డీప్ నెక్ రెగ్యులర్గా ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎలా ఉందో అలా మార్కింగ్ వేసేసుకొని ఫ్రంటు అదే హైటు, నడుము, సైడు ఎంత పొడవు ఉంది ఏంటి అనేది మనం ఒకసారి డ్రాయింగ్ వేసేసుకుందాం. Maximum twenty six, twenty seven, twenty eight వరకు, ట్వంటీ ఫోర్ వరకు టూ అండ్ హాఫ్ గ్యాప్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం షోల్డర్ వచ్చేసి దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ముప్పై రెండుకైతే ఐదు, ముప్పై నాలుగుకైతే ఐదున్నర, ముప్పై ఆరుకైనా ఐదున్నర, ముప్పై ఎనిమిదికైతే ఒక్క పావించి పెంచుకొని చూసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అంత చెక్ చేసుకొని అప్లై చేసేసుకోవాలి.
నా మెథడ్ ఫాలో అయిన వాళ్ళకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు అక్కడ చూసాం కాబట్టి అక్కడ మార్కింగ్ వేసేసుకోవాలి. కొంచెం పైకి వచ్చిందనమాట. మనం డీప్ నెక్ కదా, కొంచెం పైకి వచ్చేసింది. కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ వాటికైతే షోలర్ పెంచుకుంటాం కాబట్టి కొంచెం డౌన్ తీయాలి, అందుకోసమని కొంచెం పైకి వచ్చింది. చెక్ చేసుకొని ఒక పావు ఇంచు తక్కువే కట్ చేసుకోండి. ఇంకొక మెథడ్ ఉంది, అది నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదని పెట్టట్లేదు అనమాట. లేదంటే చంక ఎలా కొలవాలనేది ఒక ఈజీ టెక్నిక్ కూడా ఉంది నా దగ్గర. కొంచెం మీకు ఏదైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో ఎంతమంది అడుగుతారో వాళ్ళకి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చెక్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ కట్ చేద్దాం. ఎంత లెంత్ ఉందో అంత, అక్కడ లూజు ఇక్కడ ఎగ్జాక్ట్గా అప్లై చేసేసేయండి. ఏదైనా చేంజెస్ చెప్తేనే చేంజెస్ చేసుకోవాలి. చాలా తక్కువ ఉందన్నమాట, దాన్ని కొంచెం డీప్ దించేసుకుంటున్నాం. చూసారా, వన్ అండ్ హాఫ్ ఇంచే ఉంది. Maximum three and half inch ఉండాలి, వన్ అండ్ హాఫ్ ఇంచే ఉందన్నమాట. అది చూసారా, వన్ అండ్ హాఫ్ ఇంచే.
మనం ఈ చంక డీప్ దించేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి పొడవు తగ్గినట్టుగా ఉంటుంది అనమాట. వీటిలో అయితే కరెక్ట్గా ఈ మనం డౌన్ కొట్టే వైపు పొడవు పెరిగి వాళ్ళకి లెంత్ ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పుడు డౌన్ చేస్తున్నాం కాబట్టి పైకి వెళ్ళిద్ది కాబట్టి పొడవు తగ్గినట్టుగా ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచుకొని కట్ చేయండి అనమాట. ఇప్పుడు ఇలా ఉన్న బ్లౌజులకి వీళ్ళు ఏంటంటే వన్ ఇంచ్ పొడవు తగ్గించమన్నారు, అది సరిపోతుంది. ఎగ్జాక్ట్గా పెట్టేస్తున్నాను నేను, దాని వరకు సరిపోతుంది అనమాట. లేదంటే డౌన్ తక్కువ తీసినప్పుడు ఏంటంటే కింద వైపు అంటే లోపల వైపు ఉంటుంది కదా ఖర్చు, మనం జాయింట్లు చేసే వైపు పొడవు పెరిగిద్ది. వాళ్ళకి ఏంటంటే పొడవు ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు మనం డౌన్ కొడుతున్నాం కాబట్టి ఫిట్టింగ్ వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ పొడవు తగ్గినట్టుగా ఉంటుంది. కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెంచుకుంటే బాగుంటుంది. చూసారా వాళ్ళకి బ్లౌజు ఇప్పుడు ఇప్పుడు కస్టమర్కి ఫిట్టింగ్ నచ్చటమే కావాలి. ఇలాగా షేప్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలన్నమాట. వాళ్ళు హ్యాండ్స్ డౌన్ తక్కువ చేశారు, బ్లౌజ్ బాగానే ఉంది కస్టమర్ అని చెప్పాడని మనం ఫాలో అవ్వలేం. ఎందుకంటే మన మనసు అడ్జస్ట్ అవ్వదు. ఎందుకంటే అది కరెక్ట్గా లేదని అనిపిస్తుంది. వాళ్ళు అడ్జస్ట్ అవుతున్నారు, కస్టమర్ కూడా కొంచెం లూజులు ఉన్నా ఇక్కడ ఏంటంటే చంక దగ్గర లూజు, హ్యాండ్ కొంచెం లూజ్ కొట్టిద్ది అనమాట. వాళ్ళు బాగానే ఉందని ఇచ్చారు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మనం సేమ్ ఎగ్జాక్ట్గా అలానే కుట్టామనుకో, ఆ జాకెట్ బాగానే ఉంది ఇది బాగలేదంటారు. ఈ మెథడ్లో ఫాలో అవ్వండి, ఎగ్జాక్ట్గా జాకెట్ ఫిట్టింగ్ అనేది సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది, ఏం ప్రాబ్లం రాదు. ఇది యూనివర్స్ మెథడ్ అన్నమాట. రెడీమేడ్ బ్లౌజెస్ కానీ రెడీమేడ్ డ్రెస్ కానీ ఒక్కసారి హ్యాండ్స్ డౌన్ ఎంత కట్ చేస్తాడనేది ఒకసారి చెక్ చేసుకోండి. వాళ్ళ బ్లౌజులు వేస్తే పర్ఫెక్ట్గా బ్లౌజులు కానీ డ్రెస్సెస్ కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు చంకల్లో ముడతలు రాకుండా అలా తీసుకెళ్ళి, ఎందుకంటే డౌన్ ఎక్కువ కొడతాడు మ్యాక్సిమం నాలుగున్నర ఐదు ఇంచులు కాలర్ నెక్ కానీ బోట్ నెక్లకు కానీ వాటికి కొడతాడు. వీటికి డీప్ నెక్లకి అయితే మ్యాక్సిమం నాలుగు నాలుగున్నర. నేను చాలా రెడీమేడ్ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ చెక్ చేశాను, డౌన్ ఎక్కువ తీస్తాడు అనమాట. చెయ్యి డౌన్ ఎక్కువ తీస్తాడు.
ఎందుకంటే ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అటు చంకలో తీసుకెళ్ళిపోతాయి. మనం ఏంటంటే ఇట్లా వచ్చేసి మనకి లూజ్గా ఇక్కడ చంకల్లో లూజ్ కొట్టడం అలా వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా మెత్తడి చేసుకోండి. రెడీమేడ్ బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ వచ్చినప్పుడు చెయ్యి డౌన్ ఎంత తీశాడు, ఎట్లా సేమ్ బాడీ మనం కట్ చేసినట్టే వాళ్ళు కట్ చేస్తారు. హ్యాండ్ డౌన్ వచ్చేలేకే ఎక్కువ కట్ చేస్తారు. సరే అబ్జర్వేషన్ చేయండి, అన్నీ చెక్ చేసుకోవాలి ఏంటి ప్రాబ్లం అనేది. మనం ఒక మెజర్మెంట్స్ ట్రై చేసేటప్పుడు మ్యాక్సిమం వాళ్ళకి సెట్ అవ్వలేదని అంటే ఎన్ని ఆలోచనలు రావాలంటే మన మైండ్లో ఎలాగా ఎలాగా ఎలా ఎందుకు సెట్ అవ్వలేదు ఏంటి అనేది కంపల్సరీ వెతకాలి. ఆ డౌట్ క్లారిఫై అయిన దాకా మనం వెతుకుతూనే ఉంటేనే చూసారా. ఇప్పుడు రైట్ ఫ్రంట్ నెక్ ఏమో డౌన్ ఉంది, లెఫ్ట్ ఫ్రంట్ నెక్ ఏమో తక్కువ ఉందన్నమాట. ఇదేంటే సాగిపోతాయి, ఎందుకు లాగి కట్టుకుంటారు కాబట్టి సాగిపోతాయి, కొన్ని సాగుతాయి కొన్ని సాగు అనమాట. దీంట్లో కూడా కంప్యూటర్ వరకు మగ్గం వరకు ఏం చేస్తారంటే ఫ్రంట్ రైట్ సైడ్ మనం కట్ చేస్తున్నట్టే తక్కువగా ఉంటుంది ఏది క్రాస్. మనం ఇంకొకటి తీస్తాం కాబట్టి లెఫ్ట్ హ్యా లెఫ్ట్ ఫ్రంట్ తీస్తాం కాబట్టి అది ఫుల్ క్రాస్ తీసుకుంటాం. అందుకని కొన్ని సాగుతాయి. మనం వర్క్ చేయించేటప్పుడు కూడా ఫుల్ క్రాస్లో చేయించాలి వర్క్, లేదంటే కొంచెం ప్రాబ్లం వస్తుంది అనమాట. అలాగా ఎగ్జాక్ట్గా నా మెథడ్లోనే ట్రై చేయండి. నేను ఎలా కట్ చేస్తున్నానో దాన్నే ఫాలో అవ్వండి. మీకు ఏదైనా డౌట్ వస్తే ఫోన్ చేసిన ఫోన్ వద్దు, వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేదా దీంట్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్గా. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఇప్పుడు థర్టీ సిక్స్ అనుకోండి, మనం ఎంత విడత పెట్టాలి అనేది ఒక ఐడియా ఉండి ఉంటుంది. లేదంటే నా పాత వీడియోలో ఉంది ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. ఎంత విడత పెట్టాలి, ఎలాగ కొలవాలి, ఫ్రంట్ ఎగ్జాక్ట్ సరిపోయిందన్నారు కాబట్టి ఎగ్జాక్ట్ ఎలా ఉందో ఆ మెథడ్ ఫాలో అవటమే. డాట్ మార్కు ఖర్చుకి అది లెంత్ అనమాట. ఫ్రంట్ లెంత్ ఎగ్జాక్ట్గా పైన ఖర్చు కింద ఖర్చు తీసేసి కొలవాలి, లాగకూడదు. ఎక్కడ ఎట్లా ఉందో ఆల్రెడీ వేసుకొని వేసుకొని సాగిపోయింది ఫ్రంట్లో, కాబట్టి మనం లాగితే ఇంకా పొడవు పెరిగిద్ది. కాబట్టి ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. డ్రాయింగ్ కూడా మనం ఆ డాటు వన్ ఇంచే డాట్ ఉంది, దాన్ని చెక్ చేసుకోవాలి. లైట్గా షేప్ తీసుకోవాలి. షేప్ అంటే మనం షేప్ పట్టి తీయాలి కదా, మ్యాక్సిమం రెండు ఇంచులు పెడతాను నేను. ఇంకా ఫ్రంట్ పొడుగు ఎక్కువగా ఉంటే సైడ్ డాట్ వస్తుంది, చెస్ట్ తక్కువ ఉండేవాళ్ళకైతే ఇలా ఈ మెథడ్లో రెండు ఇంచులు పెట్టేస్తే సరిపోతుంది. మూడు ఇంచులు షేప్ పట్టి తీసేస్తే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పోను, రెడీ వచ్చేసి రెండు ఇంచులు వచ్చేలాగా నేను కట్ చేస్తాను అనమాట.
లైట్గా షేప్ తీసుకోవాలి, ఎందుకంటే టప్మని హైటు లెగుస్తాయి అన్నమాట. లైట్గా షేప్ తీస్తే కొంచెం అణిగి ఉంటాయి. అంటే కస్టమర్ని బట్టి వాళ్ళ ఎలా వాడతారో ఏదైనా చేంజెస్ చెప్తే దాన్ని మార్చుకుంటూ ప్రతి ఒక్కటి నొక్కితేనే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది ఎంత డాట్ పెట్టాలి ఏంటనేది, ఎంత పట్టాలి, ఎక్కడ పట్టాలి ఏంటనేది క్లియర్గా మనం కటింగ్లోనే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేంత అలాగా ఉండాలన్నమాట. అలా వేసేసాం కదా, అక్కడ డాట్ పెట్టేస్తాం, అలా వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్గా అలా వస్తుంది. చెక్ చేసుకోవాలి కన్ఫామ్డ్గా ప్రతి ఒక్క బ్లౌజు ఫ్రంట్ ఎలా ఉంది, బ్యాక్ ఎలా ఉంది, ఎలాగ మనం కొంచెం కొంచెం చేంజెస్ చేసి చేయాలి, వాళ్ళ ప్రాబ్లం ఏంటి, కస్టమర్ని ఈ బ్లౌజు పర్ఫెక్ట్గా సరిపోయిందా లేదంటే ఇక్కడ వేసుకొని ఒకసారి చెక్ చేసి ఇవ్వండి, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకునేటప్పుడే అడగాలి, ఏదైనా ప్రాబ్లం చెప్పినప్పుడే మనం లేదా మెజర్మెంట్స్ తీసుకుంటామని తీసుకోవాలి. కొన్ని బాగలేకపోయినా బాగుందంటారు, మనం బ్లౌజ్ చూస్తేనే అర్థమైంది. మీరు కావాలంటే ఒకసారి వేసుకొని చూసి ఇవ్వండి, మళ్ళీ సేమ్ ఎగ్జాక్ట్గా కుట్టేస్తే ఈ బ్లౌజ్కి వచ్చిన ప్రాబ్లం దానికి వస్తుంది అని చెప్పి కన్ఫామ్ కస్టమర్తో బ్లౌజ్ తీసుకునేటప్పుడు క్లియర్గా మనం మాట్లాడిన తర్వాతే బ్లౌజ్ తీసుకోవాలి, లేదా మెజర్మెంట్స్ తీసుకొని మన స్టైల్లో మన మెథడ్లో ఫాలో అయితే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ తర్వాత ప్రాబ్లం వస్తే కస్టమరు ఇబ్బంది పడతారు. ప్రాబ్లం అంటే ఏముండదు, లూజులు టైట్లు ఉంటాయి. మనం మెథడ్ ఫాలో అవుతాం మ్యాక్సిమము వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉన్నా. కొన్ని ఏంటంటే లేడీస్ అంటే లేడీసు బాగా కుట్టరని కాదు, కొన్ని అనుభవం లేని వాళ్ళు ఏంటంటే నూట యాభైకి రెండు వందలకు కుట్టేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే కొంచెం అమౌంట్ తక్కువ ఉన్నాయిలే కుట్టించుకుందామని కుట్టించుకొని బ్లౌజులు చెడిపోయినాయని చెప్పేసి మంచి టైలర్ దగ్గర ఇద్దామని ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా పెట్టైనా బాగా ఫిట్టింగ్ కావాలని వస్తారు మన దగ్గరికి. ఆది బ్లౌజ్ ఏంటంటే వాళ్ళు కుట్టింది తెస్తారు, ఇది సరిపోయింది అంటారు, అబద్ధం చెప్తారనమాట. అందుకని క్లియర్గా మనం కనుక్కున్న తర్వాతే బ్లౌజ్ తీసుకోవాలి, లేదా మెజర్మెంట్ తీసుకొని మన స్టైల్లో ఫాలో అవ్వాలి. చూసారా, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి మగ్గం వర్క్కి. ప్రతి నువ్వు ఏ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి. నీకు బ్యాక్ సైడ్ అయినా జాయింట్ వేయగలం కానీ హ్యాండ్స్కి జాయింట్ వేయలేము. కాబట్టి మగ్గం వర్క్కైనా, కంప్యూటర్ వర్క్కైనా, ఎంబ్రాయిడింగ్ వర్క్కైనా హ్యాండ్స్కి ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాతే బ్యాక్ కట్ చేసుకోవాలి, తర్వాత ఫ్రంట్లో. ఇంకా అది అడ్జస్ట్మెంటు మీకు ఐడియా ఉంది కాబట్టి ఫస్ట్ ఏంటంటే నేర్చుకునే వాళ్ళకు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి, తర్వాత బ్యాక్, తర్వాత ఫ్రంట్, తర్వాత షేప్ పట్టీలు, ఇంకా అది రెగ్యులర్ ప్రొసీజర్. హ్యాండ్ కూడా వర్క్ చేసేవాళ్ళు షేపు తీస్తారనమాట. షేపు అదే వన్ సైడ్ మనం షేప్ కొడతాం కదా, అది సింగిల్ సింగిల్గా అటువైపు ఇటువైపు చేశారు వర్క్, దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం షేప్ డౌన్ తీస్తాం కదా హ్యాండ్కి, ఆ డౌను ఎటువైపు చేశాడో వర్క్ చెక్ చేసుకొని మనం అటువైపుకి వేసేసుకొని ఫ్రంట్ వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కటి మగ్గం వర్కు చాలా కాస్ట్లీ అనమాట. చెడిపోతే బ్లౌజ్ మనం రిటర్న్ ఇవ్వలేం కాబట్టి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని, అందుకే ఒకసారి ఓపెన్ చేసి ఎలా వర్క్ చేశారనేది చూసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్తున్నా. నేర్చుకునే వాళ్ళకు ఈజీ మెథడ్లో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ కూడా మనం వర్క్ నెక్ ఎక్కువ చేశాడు, మనది టూ అండ్ హాఫ్ మ్యాక్సిమము, లేదా కొంచెం ఇంకా సన్నగా ఉండే వాళ్ళకైతే టూ ఇంచెస్ పెడతాము నెక్కు. అప్పుడు మనం ఏం చేయాలి, ఇది ఎక్కువ వచ్చింది, దాన్ని మనం కరెక్ట్గా వర్క్ ఎలా ఎక్కడికైతే చేశాడో అక్కడికి జరుపుకొని మిగతా అది డాట్ పట్టుకోవాలి సెంటర్లో. చూసారా, అక్కడ మార్కింగ్ వేసాను కదా, ఆ మార్కింగ్ డాట్ పట్టేస్తే సరిపోతుంది. కట్ చేసామనుకోండి కుట్టే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఏదో కట్ చేస్తున్న వాళ్ళు ఏదో కుట్టారనుకో, ఫిట్టింగ్ సరిగ్గా రాకపోతే కస్టమర్ గొడవ చేస్తారనమాట. మెయిన్ మనకి ప్రొడ్యూసరు దేవుడు అందరూ కస్టమర్సే, కస్టమర్సే దేవుళ్ళు, ప్రొడ్యూసర్స్ కూడా వాళ్ళే. వాళ్ళు వచ్చి గొడవ చేసినా మనం ఏం చేయలేం, ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, డిమాండ్ చేసి అడుగుతారు నాకు ఇలా కావాలి, నేను మీ అందుకే వచ్చాను మీ దగ్గరకు అని అంటారు. ఏం చేస్తాం మనం? అందుకనే పర్ఫెక్ట్గా ఒకటికి రెండు సార్లు క్లియర్గా వాళ్ళని అడిగి ప్రతి ఒక్క డౌటు ఇలా వస్తుందండి బ్లౌజు, ఇలా డీప్ తగ్గుతుంది, వర్క్ తక్కువ చేశారు, మనకేమో ఆది బ్లౌజ్కేమో డీప్ ఎక్కువ ఉంది, కొంచెం పైన గ్యాప్ వస్తుంది, లేదంటే సేమ్ ఎగ్జాక్ట్గా అలానే కావాలని ఎక్కువ ఏదన్నా మార్చమంటారా అని క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి వాళ్ళు ఓకే అంటేనే మనం చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఏదో ఇచ్చారు వర్క్ను ఫాలో అయ్యామంటే వాళ్ళు వర్క్ వేరే చోట ఎక్కడో చేయిస్తారు, వాళ్ళు చెప్పిన వాళ్ళు చేసిన విధానం వేరే ఉంటుంది, వాళ్ళు చెప్పిన విధానం వేరే ఉంటుంది. మన దగ్గరకు వచ్చి సేమ్ ఎగ్జాక్ట్గా కుట్టమంటారు, దీనికేమో మెజర్మెంట్స్ సరిపోవు, మనం ఎలా కుట్టాలి? అందుకోసమనే వాళ్ళని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి అడిగామనుకోండి, మనకి డౌట్ లేకుండా కస్టమర్తో గొడవ లేకుండా ఉంటుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet, cloth market one seventy five. అయితే నేను ఇంత పర్ఫెక్ట్గా చెప్తున్నా, జెన్యున్గా చెప్తున్నా, నా వీడియోస్ చూడట్లేదు, నాకు వ్యూస్ కూడా రావట్లేదు అనమాట. ఇంట్రెస్ట్ దొబ్బుతుంది. సారీ, చూడండి, నేర్చుకోండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవంతో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను అనమాట. నేర్చుకునే వాళ్ళకి కానీ నేర్చుకున్న వాళ్ళకి కానీ నా కటింగ్ మెథడ్ ఫాలో అయితే కస్టమర్తో ఏ గొడవ లేకుండా ఉంటుంది. పర్ఫెక్ట్ బ్లౌజెస్ మా దగ్గర. నేను చాలా చాలా వీడియోస్ చేద్దాం అనుకుంటే నాకు కుదరదు. వచ్చిన కాడి నుంచి టెన్షన్ టెన్షన్ హడావుడి, గంటలో ఇవ్వమంటారు, టూ అవర్స్లో ఇవ్వమంటారు, చాలా బిజీ బిజీగా ఉంటాం, వీడియో చేయటం కుదరదు. కుదిరిన రోజు తీసి పెడతారనమాట. అప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే అడగండి, నేను క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళకి thank you, thank you very much. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మాకు నాకు మెన్షన్ చేయండి. చూడండి, మంచి మాస్టర్స్ని ఎంకరేజ్ చేయండి, నేర్చుకోండి. ఓకే, ఇంకొక మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని, హాయ్ అందరికీ నమస్తే. Varahi entertainment YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you, thank you very much. Bye.